ఏదైనా గొప్పగా సాధించాలంటే కొన్ని కొన్నిసార్లు ఎక్కువ టైం కూడా తీసుకుంటుంది. దానికి మనకు కావాల్సింది హార్డ్ వర్క్, కన్సిస్టెన్సీ, ప్రాపర్ స్ట్రాటజీస్తో ముందుకెళ్ళాలి. ఎస్టర్డే మనం IPL RCB win చూసుకుంటే అదే గుర్తొస్తుంది. లాస్ట్ 18 ఇయర్స్లో ఒక్కసారి కూడా కప్పు గెలవలేదు ఆర్సీబీ. బట్ కన్సిస్టెంట్గా వాళ్ళు ట్రై చేస్తూనే ఉన్నారు. చాలాసార్లు వాళ్ళు ఫైనల్కి వెళ్ళినప్పుడు కూడా కప్పు గెలవలేకపోయారు. దానికి సంబంధించి చాలా స్ట్రాటజీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, టీంలో లోపాలు ఉండొచ్చు. బట్ ఫైనల్గా కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ తోటి 18 ఇయర్స్ తర్వాత వాళ్ళు ఈ కప్పును సాధించడం జరిగింది. అలాగే మీకు మీ సివిల్ సర్వీసెస్లో ఒక మార్క్తో ప్రిలిమ్స్ ఫెయిల్ అయినా, మెయిన్స్ పోయినా, ఓవరాల్గా ర్యాంక్ మిస్ అయినా కూడా అది మీ మిస్టేక్ అనుకోవడం కంటే కూడా మీ ప్రిపరేషన్లో ఎక్కడో చిన్న చిన్న లోపాలు ఉండే ఉంటాయి. It might be a strategy, ఎగ్జామ్లో చేసే తప్పులు కావచ్చు, ఇలాంటి ఎన్నైనా ఉండొచ్చు. బట్ మీరు ఎప్పుడైతే కన్సిస్టెంట్గా మీ లోపాలు మీరు ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తారో ఖచ్చితంగా one day you will get a great success which you greatly deserve. All the best.